హాయ్ అండి అందరికీ, welcome back to Dhanyatacutie channel. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను వినాయక చవితి రోజు వినాయకుడికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుముల్ని రెడీ చేస్తున్నాను. ఇది చాలా ఈజీగా మనము చేసుకోవచ్చు. ఇందుకోసం ఫస్ట్ నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ రైస్ని వేసుకున్నాను. తర్వాత మనం వాటర్ వేసి దీన్ని 1 or 2 times నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇది రైస్ క్లీన్ అయిపోయిన తర్వాత ఇందులోకి నార్మల్ వాటర్ని వేసి ఒక 1 అవర్ దీన్ని మనము నానబెట్టుకోవాలి. ఇప్పుడు 1 అవర్ తర్వాత మనము ఈ రైస్ని తీసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేస్తే రైస్లో ఉండే వాటర్ అంతా నీట్గా వెళ్ళిపోతుంది. తర్వాత మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనము ఈ రైస్ని వేసుకొని రైస్ ఫ్లోర్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నాకు బియ్యం పిండి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము మరొక జార్ తీసుకొని అందులోకి కోకోనట్ని వేసుకోవాలి. ఇలా కచ్చా పచ్చగా కోకోనట్ని మనము మిక్సీ పట్టుకోవాలి. కావాలంటే మన కోకోనట్ని తురుము కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి బియ్యం పిండిని వేసుకొని కొద్దిసేపు దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా మనము దీన్ని 5 to 10 minutes ఇలాగే ఫ్రై చేస్తూనే ఉండాలి. లేదంటే మనకు కింద బియ్యం పిండి అనేది మాడిపోయేటువంటి ఛాన్స్ ఉంది. ఇలా బియ్యం పిండిని మనము ఫ్రై చేస్తే బియ్యం పిండిలో ఉన్న తేమంతా వెళ్ళిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మనం చేసేటటువంటి కుడుములకి. ఇప్పుడు బియ్యం పిండిని వేడైపోయింది. ఇప్పుడు నేను స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి గీ వేసుకున్నాను. గీ హీట్ అయిన తర్వాత మనం కొబ్బరి వేసి కొద్దిసేపు దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి నేను కొద్దిగా బెల్లంని వేసుకున్నాను. దానిలోకి మనము కొద్దిగా వాటర్ని వేసుకొని బెల్లాన్ని కొద్దిసేపు హీట్ చేస్తే బెల్లం అనేది నీట్గా కరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, నాకు బెల్లం పాకం అనేది రెడీ అయిపోయింది. ఇందులోకి ఇప్పుడు నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేశాను. ఇక్కడ మనము బెల్లం బదులు షుగర్ను కూడా యూస్ చేసుకోవచ్చు కావాలంటే. ఇప్పుడు నేను ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరిని తీసుకొని వచ్చి ఇందులో వేసుకొని కలుపుకున్నాను. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బియ్య పిండిని కూడా తీసుకొని వచ్చి ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసేంత వరకు దీన్ని కలుపుతూనే ఉండాలి. చూడండి, నాకు బియ్య పిండి మిశ్రమం అనేది రెడీ అయిపోయింది.
ఇప్పుడు దీన్ని మనము స్టవ్ పై నుంచి కిందకి దింపి కొద్దిసేపు దీన్ని చల్లారనివ్వాలి. తర్వాత మనము దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనకు కావలసిన షేప్స్లో దీన్ని మనము రెడీ చేసుకుందాము. ఇక్కడైతే నేను వినాయకుడికి ఇష్టమైనటువంటి కుడుముల షేప్లో రెడీ చేశాను. ఇక్కడ చూడండి, ఒకే పిండితో నేను ఎన్ని రకాలు చేశాను. కుడుములు, మోదకాలు, వడలు, ఉండ్రాళ్ళలాగా షేప్స్ని రెడీ చేశాను. ఇప్పుడు మనము స్టీమింగ్ కోసమని మనం ఇడ్లీ పాత్ర ఉంటే ఇడ్లీ పాత్రలో పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా స్టీమర్లో కూడా మనం పెట్టుకోవచ్చు. నేను ఇలా అన్నిటినీ తీసుకొని ఇలా స్టీమ్ చేయడానికి బౌల్లో అడ్జస్ట్ చేసేసాను. నేను ఇక్కడ 2 బౌల్స్లో యూస్ చేస్తున్నానండి, ఎందుకంటే ఒకే బౌల్లో పెడితే అన్నీ ఒకదానికి ఒకటి స్టిక్ అవుతుంది అనే థాట్తో నేను 2 బౌల్స్లో పెట్టాను. ఇప్పుడు దీన్ని మనము స్టవ్ మీద పెట్టుకునేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం దీన్ని బాయిల్ చేసుకోవాలి. ఇలా మనము ఎక్కువ టైం ఒక హాఫ్ అన్ అవర్ కానీ బాయిల్ చేస్తే మనకు లోపలంతా కూడా పిండి అంతా కూడా నీట్గా బాయిల్ అయిపోతుంది. ఈ కుడుములు వినాయకుడికి ఎంతో ఇష్టం అండి. అందుకే నేను ఎవ్రీ వినాయక చవితికి నేను దీన్ని ప్రిపేర్ చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మీరు కానీ నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Please like, share, subscribe my channel.